హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ వ్యక్తి మీ జీవితంలోకి వస్తారా లేదా తన లైఫ్ తాను చూజ్ చేసుకొని వెళ్తారా, ఈ వీడియోలో చూడండి. ఈరోజు గురువారము జూను ఐదవ తారీఖు అండి. మీకు ఈ రోజంతా బాగుండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు ఇక్కడ ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధంగా ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి మీకు చెప్తానంటే ఏ విధంగా వస్తే అదే విధంగా చెప్తాను. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి వస్తారా అంటే వచ్చే విధంగానే ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. కాకపోతే కొంత ఏంటంటే ప్రతి వ్యక్తి జీవితంలో ఒడిదుడుకులు, మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుచుకుంది అని అని అంటుంటారు కదా పెద్దలు. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అనేలాగా ఆ విధంగా అవుతుంది. మనము ప్రతిదీ ఇప్పటికిప్పుడు మన దగ్గరికి రావాలి అని కోరుకుంటాం, కానీ అది కాదు. అంటే ఏదైనా రెడీ చేయడం చాలా కష్టం, అలాగే దాన్ని బ్రేకప్ చేయడం చాలా ఈజీ. అలాగే మీ యొక్క బంధం కూడా మీరు మీ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంటే మీ లైఫ్లోకి రావడం కూడా తను మీ మ్యారేజ్ బంధమైనా లవర్స్ అయినా అనుకోకుండా ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వచ్చారు. అంటే మీ లైఫ్ తనతో అసలు ముడిపడి ఉంటుందని కానీ, లేదా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారని కానీ మీరు ఏ మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ లైఫ్ మీరు చూజ్ చేసుకొని అంటే ముందుకు వెళ్తూ ఉన్నారనమాట. అంటే అంటే కొన్ని పరిస్థితుల హఠాత్ పరిణామ వర్షం అనేది ఉంటుంది. అది వాతావరణం వర్షాకాలంలో వర్షం పడితే అది కామన్ అండి. కానీ ఎండాకాలంలో వర్షాలు పడితే కొంచెం వింతగా ఉంటుంది కదా. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజల్ చేసి మీకు అంటే తాను వేరే ఇంటెన్షన్ తోటి వచ్చారు. తను తన గత జీవితంలో చాలా breakups, on and off situations చూసి ఆ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు. ఒకవేళ మీ మ్యారేజ్ బంధమైన మీ పర్సన్కి మీకంటే ముందు అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం అంటే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వడమా, లేదా ఒక పర్సన్ని మ్యారేజ్ చేసుకుని ఆ పర్సన్కి డివోర్స్ ఇచ్చేసి ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వచ్చారు. అది ఇమ్మెచ్యూర్డ్గానే ప్రపోజ్ చేశారు. మళ్ళీ తర్వాత మీకు ఆన్ అండ్ ఆఫ్స్ కలిగిస్తూ ఒక డైలమా స్టేజ్ అనేది కలిగించారు. అంటే మేము మీరు ఆ వ్యక్తి తను మీతో ట్రావెల్ చేస్తారన్న హోప్స్ కూడా మీరు వదిలేసుకున్నారు. ఒకానొక టైంలో మిమ్మల్ని తను డైలమాలో పడుతూ మీరు కూడా డైలమాలో పడేలాగు ఈ యొక్క వ్యక్తి అయితే చేశారంటే ఈ వ్యక్తి ఏంటంటే అన్ని గాలి మాటలు చెప్తారు. తన యొక్క ప్రవర్తన కూడా అంత గాలి చేష్టలు అయితే ఉంటాయండి. సబబుగా ఉండదు, ఒక కమిట్మెంట్ అంటే ఉండదు. అన్నీ ఇమ్మెచ్యూరిటీ మాటలు మాట్లాడతారు. ఉన్నది ఒకటైతే లేనిది ఒకటి, ఒకటికి నాలుగు గ్యాసిప్స్ మీ వ్యక్తే చెప్తారు. అంటే ఈ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే తను డబ్బు ఆకర్షణ అనేది చూపిస్తూ ఉంది. దానివల్ల థర్డ్ పార్టీ లైఫ్లోకి అయితే వెళ్ళారు. బట్ అక్కడ కూడా అంటే వెళ్ళిన తర్వాత తనైతే రియలైజ్ కావడం అయితే జరిగిందండి. మీ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ రియలైజ్ అయ్యారు. తన లోపల చేంజెస్ అనేటివి వస్తూ ఉన్నాయి మీ వైఫ్గా. అక్కడ చాలా ఎట్లా అంటే ఎండ దెబ్బ తగిలైతే కాకి ఎలా మాడిపోతుందో అలాగా మీ యొక్క వ్యక్తి కూడా థర్డ్ పార్టీ యొక్క ఇచ్చే పెయిన్కి మాడిపోవడం, రియలైజ్ కావడం, మళ్ళీ మీ యొక్క నేచర్ స్వభావం అనేది తెలవడం, మళ్ళీ అక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ అనేటివి ఎదుర్కోవడం, మీ జెన్యునిటీ ప్రేమ గుర్తుకు రావడం, మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ అయితే వారి లోపల ఉన్నాయి. తన లైఫ్ తను చూజ్ చేసుకుందామనే వెళ్ళారు. మీ లైఫ్లోకి రాను, ఇక నువ్వు వద్దు నాకు అనేసి వెళ్ళారు. మీకు చెప్పారు కూడా సో మెనీ టైమ్స్ అయితే మీకు నువ్వు నాకు వద్దు, I hate you అనే విధంగానే చెప్పడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, ఎన్నోసార్లు మిమ్మల్ని విపరీతమైన అగ్రెసివ్నెస్, కోపం అనేది కూడా విపరీతంగా చూపెట్టడం అయితే చేశారండి. తన యొక్క కోపాన్ని మీరు భరించారు. ఎంతో పెయిన్ మీకు ఇచ్చినా మీరైతే రిసీవ్ చేసుకున్నారు. మీరు తనని ఏమాత్రం అది చేయలేదు, అంటే ఇబ్బంది పెట్టలేదు. అందువల్ల ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ వైపు రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. కాకపోతే న్యూట్రల్గా ఉన్నారు. అంటే పూర్తిగా థర్డ్ పార్టీని అవాయిడ్ చేసే ఎనర్జీ చూపెట్టడం లేదు. అంటే మళ్ళీ అంటే ఇప్పుడున్న ఈ లైఫ్ కోల్పోవాల్సి వస్తుందా, నేను ఎక్కువ కష్టపడాల్సి వస్తుందా అంటే ఈ వ్యక్తి కష్టం ఎక్కువ పడడండి, పెద్దగా కష్టపడరు. తనకి ఎక్కువ సుఖాలు అనేటివి కావాలన్నమాట. అందువల్ల ఈ వ్యక్తి ఏ ఏం జరుగుతుంది అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అలాగే తన లైఫ్లో ఉన్న లేడీకి కూడా తను చాలా భయపడుతూ ఉన్నారు భయపడుతూ ఉన్నారు. ఒకవేళ ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఆ పర్సన్ థర్డ్ పార్టీ అయితే ఏం చేస్తుందంటే, నువ్వు నా లైఫ్లోకి వచ్చినావు, నా డబ్బులు తీసుకెళ్ళినావు అని చాలా బదనాలు అనేటివి, నిందలు అనేటివి తన పైన వేస్తుంది. వేసి తనని రోడ్డుకి లాగడం అనేది చేస్తుందన్నమాట. అది మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. తనకి మెయిన్గా తన యొక్క ఫ్యామిలీ కూడా అడ్డు చెప్పడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పటికిప్పుడు మీ వ్యక్తిని మీ లైఫ్లోకి ఆ వ్యక్తులు కూడా రానివ్వడం లేదు. అంటే థర్డ్ పార్టీతోటే కలిసి ఉండే విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారనమాట. చేసినా కానీ ఈ పర్సన్ మాత్రం అక్కడ ఉండడు. ఎందుకు అనంటే ఇప్పుడు తనకి తెలియకుండా కొన్ని వ్యసనాల పాలు కూడా ఈ వ్యక్తి అయితే అయ్యారు. కానీ రియలైజ్ అవుతూ ఉన్నారు. అంటే దుష్పరిణామాలు ఎక్కువగా చూడడం వల్ల ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది రాశుల పరంగా చూసినట్లయితే ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దాము. వృశ్చిక రాశి అండి, అలాగే వృషభ రాశి, మీన రాశి, మకర రాశి, మిథున రాశి, ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ అయితే అవుతుంది. అలాగే లెటర్స్ చూసినట్లయితే జీ లెటర్ అండి, S letter, H letter, Q letter, R letter, T letter, X letter, V letter, E letter, M letter, Y letter, A letter, J letter ఇవి రావడం అయితే జరిగింది. డబ్ల్యూ లెటర్ కూడా వచ్చేసిందండి, ఓ లెటర్ కూడా వచ్చేసింది. డేట్ ఆఫ్ బర్త్ల వైజ్ కూడా చూద్దాం. డేట్ ఆఫ్ బర్త్లు చాలా వచ్చాయండి. Twenty seven, eighteen, one three thirteen వచ్చిందండి. Twenty four, four, twenty nine, five, two, seventeen, three one thirty one, twenty eight, twenty one, twenty five, nine, thirty, fifteen, eight, twelve, fourteen, six, seven, twenty two, one ఇవి రావడం అయితే జరిగిందండి.
మీకు రాశుల పరంగా ఏ రాశుల వారికి మీ వ్యక్తితోటి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది చూపిస్తుందో చూద్దాం. ప్రతి రాశి వారికి కూడా చూద్దాము. ఇంతకుముందుకేమో ఏ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ అవుతుంది ఎనర్జీస్ అనేదేమో అది చెప్పడం అయితే జరిగిందండి. ఎక్కువగా ఏ ఎనర్జీస్ అంటే ఏ రాశుల వారికి ఎనర్జీస్ ఎక్కువగా అది అంద వర్తించడం అనేది జరుగుతుంది అనేసి. ఫస్ట్ ఏమో మేషరాశి అండి, విత్ ఇన్ వన్ ఇయర్ అని చూపిస్తుందండి మీకు. అలాగే వృషభ రాశి తారస్ వాళ్ళకి అప్ టు నైన్ వీక్స్ అని రావడం అయితే జరిగింది. మిథున రాశి జెమినై మీకేమో ఇన్ నైన్టీన్ డేస్, మీకు పంతొమ్మిది రోజులలో మీకు మీ వ్యక్తికి రీయూనియన్ అనేది చూపిస్తుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి not the right time, leave up to God, మీరు దేవుడి పైన భారం అనేది వదిలేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. సింహరాశి లియో వాళ్ళకి మీకేమో in in next one week you will get the solution అని వచ్చేసింది. మీకు ఒక వన్ వీక్లో మీ యొక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది మీకు ఏదో ఒక రూపకంగా కనబడుతుందని మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కన్యా రాశి వాళ్ళకి వర్గో మీకు ఆన్ ఎనీ ఫ్రైడే అని రావడం అయితే జరిగింది. లిబ్రా వాళ్ళకేమో on date nine eighteen twenty seven of this or next month అని రావడం అయితే జరిగిందండి. అలాగే వృశ్చిక రాశి స్కార్పియో వాళ్ళకి with in in five months అని చూపిస్తూ ఉంది. అలాగే ధనుసు రాశి వాళ్ళకి సాజిటేరియస్ వాళ్ళకి అప్ టు నెక్స్ట్ సెప్టెంబర్ అని చూపెట్టడం అయితే జరుగుతుంది. మకర రాశి వాళ్ళకి క్యాప్రికన్ వాళ్ళకి విత్ ఇన్ వన్ వీక్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే కుంభరాశి అక్వేరియస్ వాళ్ళకి మీకు ఎప్పుడు చూపిస్తుంది అంటే on date six fifteen or twenty four of this or next month అని రావడం అయితే జరిగిందండి. ఇది కుంభరాశి అండి. కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి on date five fourteen twenty three of this or next month అని రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం. There is something better అని వచ్చేసింది. మీ పరిస్థితులు సంథింగ్ బెటర్గా అయితే మారబోతూ ఉన్నాయండి. హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి మీరు సంతోషంగా అయితే ఉండబోతూ ఉన్నారు. పర్ఫెక్ట్ టైం వచ్చే వరకు వెయిట్ చూ అంటే వెయిటింగ్ అనేది చేయండి అని మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు దేని గురించి అయితే చాలా తెలుసు అని మీరు అనుకుంటున్నారో దాని గురించి మీకైతే పూర్తిగా తెలియదని యూనివర్స్ అయితే చెప్తుంది. The situation will improve. మీరు అనుకుంటారు కదా పరిస్థితులు ఎప్పుడు ఇలాగే ఉంటాయా మారవా అనేసి, హండ్రెడ్ పర్సెంట్ అయితే మారబోతూ ఉన్నాయండి. సక్సెస్, మీ లైఫ్లోకి కూడా సక్సెస్ అనేది రాబోతుంది. ఈ ఈ ఎనర్జీస్ థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది.
Please do subscribe. ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.